మాజీ ముఖ్యమంత్రి నేత్ర మాలి జనార్థన్ రెడ్డి తొంబై జయంతి సందర్భంగా నేలూరు జిల్లా ఇంద్ర భవన్లతో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సభల అపరియంలో పేదలకు దుప్పట్లు పంపని కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు భారత్ దాకర్ ఎల్ సురేష్ బాబు కాంగ్రెస్ పార్టీ నేతృ విశాఖ సెక్రటరీ బసురుద్ది రైతుడు పాల్గొన్నారు ఈరోజు మా గురువు గురువులు ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తొంభై జయంతి సందర్భంగా స్థానిక ఇందిరాభవన్లో ఆయనకు పేదలకు దుప్పట్లు పంపిణీ ఆయనకి పుష్పాంజలి వేసి నివాళులర్పించాం ఇక్కడ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరం కలిసి ఆయనకి ఘనంగా నివాళులర్పించాం నేదురుమలి అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే నేదురుమల జనార్దే ఈరోజు ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటే ఐటీఐ కానీ రెవెన్యూ సదస్సులు పెట్టి పట్టాదారి పుస్తకాలు కానీ అనేక కార్యక్రమాలు చేసిన నేదురుమలి జనార్దెడ్డి ఈ నెల్లూరు జిల్లాకే కాదు రాష్ట్రంలో ఏ జిల్లాలో అయినా నేదురుమలికి నేదురుమలకి ఒక బ్రాండెడ్ అంటే జనార్దెడ్డి కాంగ్రెస్ ఉన్న అభిమానులు ఆయన అభిమానులు ఈరోజు అనేక కార్యక్రమాలు గురు గూడూరు డీజన్లో నెడ్ క్యామ్ చేస్తున్నారు వెంకటగిరి ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి వెంకటగిరి నియోజకవర్గం గూడూరు నియోజకవర్గం నెల్లూరు నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి ఆ మహా మాకు రాజకీయ ఓనమాలు నేర్పించిన ఎంతోమంది ఓనమాలు రాని ఓరల్ని వారుని రాజకీయ బిచ్చిపెట్టిన గొప్ప నేత నేదుర్మల్ జనార్ద్రెడ్డి ఆయన నాలుగు చట్టసభల్లో గెలుపు ఈ ఈ రాష్ట్రంలో ఎవరు అన్ని పదవులు చేశాడు మా మా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ రాజ్యసభ పార్లమెంట్ నాలుగు చట్టసభల్లో గెలిచిన వ్యక్తి ఎవరంటే నేదుర్మలి జనార్ద్రెడ్డి నర్సరావుపేట కానీ విశాఖపట్నం కానీ బాపట్ల కానీ అనేక ప్రాంతాల్లో గెలిచి వచ్చిన వ్యక్తి నేదురుమల జనార్ద ఈరోజు ఉమ్మడి రాష్ట్ర రాజధాని ఉమ్మడి రాష్ట్రంలో ఆయన అనేక కార్యక్రమాలు జరిగాయి అంతింత ప్రియుడు ప్రియుడు రాజు గాంధీ కానీ శ్రీమతి ఇందిరాగాంధీ కానీ అంత సన్నిహితుడు నేదురుమల జనార్దెడ్డి ఈరోజు ఆయన లేకపోయినా ఆయన కార్యక్రమాలు మేమంతా జిల్లా కాంగ్రెస్ పార్టీ యాదల్లో ప్రతి ఏడాది వర్ధంతులు కానీ జయంతులు కానీ ఏర్పాటు చేస్తుంటాం అనేక కార్యక్రమాలు చేస్తాం ఉమ్మడి రాజ రాజధానిలో అయిన ఎన్నో కార్యక్రమాలు చేసిన వ్యక్తి నేతృమలి జనార్దన్ రెడ్డి ఈరోజు నిజంగా జనార్దన్ రెడ్డి ఈరోజు మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క స్థానిక ఇందిరాభవన్ని ఇనాగ్రేషన్కి పిలిచి ఆయన ఆయన వెప్పొందించి రిపొందాడు ఆ రోజు ఈ జిల్లాలో ఎక్కడ లేదు ఈ రాష్ట్రంలో ఒక ఖమ్మంలో అది చిన్న ఆఫీసు ఇంత పెద్ద ఆఫీసులు కట్టిన వ్యక్తి ఎవరంటే ఆ రోజుల్లో ఆ రోజులు ఈ బిల్డింగ్ కట్టితే నేనున్నాను మామూలుగా ఒక్క రూపాయి ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు ఆ రోజుల్లో అలాంటిది ఆయన సొంత నిధులతో ఈ యొక్క ఇందిరాభవన్ కట్టి ఇది ట్రస్ట్ ఏర్పాటు చేసి దీన్ని పాత రోజులు ఎలా ఉందో అలాగే కొనసాగుతూ ఉన్నది ఇందిరాభవన్ ఇప్పుడు కీర్తిశేషులు మేద్రమల్లి జనార్దన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారి తొంభై జన్మదినోత్సవం సందర్భంగా ఈ ఇంద్రాభవన్లో ఆయన పెంచినటువంటి కార్యకర్తలుగా ఆయన మనుషులుగా మేము ఈ సంవత్సరాల పార్టీలో ఉన్నామంటే మాకు ఆయన నేర్పించిన క్రమశిక్షణ ఆయన వేసిన బాట అందుకని మేము పార్టీ కార్యకర్తలుగా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వేరే పార్టీలకు దేనికి పోకుండా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నాం ఆయనకి ఇదే జోహార్లు ఆయనకి ఏ మనం ఇచ్చే ఘనమైన వాళ్ళు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి మనం అందరం కృషి చేయాలని మీ అందరికీ మనం